తాడిపత్రి 4 నంబర్ ప్లాట్ఫారం పైనది ఎక్స్ప్రెస్ తాడిపత్రి.
మొన్న రీసెంట్గా ఇక్కడ పడింది సార్. అక్కడి నుంచి పడింటే కొంచెం సాయం అయింది. ఇది మొత్తం ఊడి పడతాయి.
సాంబాగాడు.
కొత్త బస్ స్టాండ్.
మీరు చెప్పండి, మీరు చెప్పేదంతా.
నేను చెప్పేది ఏం లేదు, దీని గురించే సార్. ఇప్పుడు డ్రైనేజ్ అంతా పూర్తిగా అధ్వానం అయిపోయి బ్లాక్ అయిపోయింది. దానికి ఎవ్వరు కానీ పట్టించుకోవడం లేదు దాన్ని.
Sir already 7 months back
ఇప్పుడు చూస్తుంటేనే మేము వచ్చేసాం. Municipality sir, municipality
municipality
sir, 7 months back collector గారు వచ్చారు.
municipality మేము ముందే ఇచ్చింది సార్.
కానీ మెమరాండం ఇస్తే బౌండ్ ఫైల్ ఇచ్చినారు, కానీ ఇంతవరకు
మరి జాయింట్ పరిశోధన సార్ వాళ్ళు ఇంజనీరింగ్ సెక్టార్ కూడా పంపించింది దాని గురించి. మరి దీన్ని మీ దృష్టికి కూడా పెడితే బాగుంటుందని మేము
అట్లా అట్లా అట్లా
సార్ ఇక్కడ వాటర్ ఫెసిలిటీ లేదు. మీరు వచ్చినారు కాబట్టి
వాటర్ అయితే కన్నా ఈ రోజు పెట్టినారు సార్,
ఈ రోజు పెట్టినారు
ఈరోజు వాటర్
5 క్యాన్లు ఈ రోజు
బాటిల్.
కనిపిస్తా ఉంది.
పెట్టినారు. ఈ ఒక్క వాటర్ ఒక ట్యాంకు పెట్టేయండి వాటర్.
మీరు వచ్చినారు కాబట్టి ఈరోజు బస్ స్టాండ్ క్లీన్ గా ఉంది. అసలు ఈడ ఏం లేదు సార్.
ఎంతమంది ఆర్టీసీ వాళ్ళు వస్తారు, పిల్లలకి తాగే నీళ్ళకి కూడా లేకుండా ఇబ్బందులు అవుతుంది. ఈ రోజు పెట్టినారు సార్, 5 క్యాన్లు పెట్టినారు. 5 క్యాన్లు బస్ స్టాండ్కి అయిపోతాయి
వేరే సమస్యలు వద్దు సార్, వృత్తి సమస్యలు బస్ స్టాండ్ ఒకటి పెంచే సార్.
సార్. బాత్రూములు చూస్తే చాలా అధ్వాన పరిస్థితి ఉంది సార్. బాత్రూములు మరీ అధ్వానం ఉన్నాయి సార్.
రైట్ రైట్.
కలెక్టర్ గారు కూడా ఇట్లే వినిపోయినారు సార్. మేము అర్జీ ఇచ్చినాము, 7 మంత్స్ అయిపోయింది, ఇంతవరకు ఏం లేదే దీని గురించి. అందరు వస్తున్నారు, ఊరికే చూసిపోతున్నారు అంతే. ఇంతవరకు లెట్రిన్ బాత్రూమ్లు అసలు మెయింటెనెన్స్ లేదు.
కోట్లకి 5 కోట్లకి ఎనికిపోతున్నారట ఎస్టిమేషన్.
ప్రజలకి ఇబ్బంది కలిగేట అవుతుంది, తలకాయలు పగులుతున్నాయి.
నేను దీనికే అంతే సార్.
అందుకే చెప్తున్నాను.
అన్న ఉన్నాడు, కలుస్తాంలేనా?
రైట్, డెఫినెట్ చేపిద్దాం.
ఆ ప్రత్యామ్నాయాలు అన్నీ మీరు చూడండి, మేము కూడా వెనకాల ఉంటాం కదా.
రైట్, ఓకే Okay okay.
Right sir.
సుమారు నెల రోజుల క్రితం ప్రారంభమైనటువంటి స్త్రీశక్తి పథకం ఎలా నడుస్తుందని చెప్పి రాష్ట్రం అంతా కూడా పర్యటిస్తూ చూస్తున్నాము.
అమలు తీరు ఎలా ఉంది, తీరుతెన్ను ఎలా ఉంది, అదేవిధంగా ఇంకేదైనా సౌకర్యాలు చేయాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. ముఖ్యంగా గుత్తి డిపో బస్ స్టేషన్ సందర్శించడం రావడం జరిగింది. కొంతకాలం క్రితమే మా అధికారులు గుత్తి బస్ స్టేషన్ యొక్క పరిస్థితి బాగాలేదు, దీన్ని కొన్ని మరమ్మతులు చేయాలని చెప్పారు. మరమ్మతులు చేస్తే ఎంత అవుతుంది, లేకపోతే అసలు చాలా పాతపడిపోయింది కాబట్టి మళ్ళీ కొత్తగా నిర్మిస్తే ఎలా ఉంటుంది అని వాటి మేము పరిశీలించడం జరిగింది. ఇవాళ నేను స్వయంగా చూశాను. మొన్న మధ్య ఒకసారి పైనుంచి పెచ్చులు ఊడిపోవడంతో కొంతమందికి గాయాలని నేను కూడా చెప్పారు.
పెచ్చులు ఊడి పడ్డాయి సార్.
అదేవిధంగా ఇక్కడ పరిస్థితి చూస్తే కొంచెం ఖచ్చితంగా దీనికి శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది అన్న విషయం నాకు అర్థమైంది. మా ఆలోచన ఏంటంటే వీలైనంత త్వరలో ఈ బస్ స్టేషన్ మొత్తం తీసేసి కొత్త బస్ స్టేషన్ కట్టాలి.
సునీల్ పైకి లేవు.
అది ఎలాగా కట్టాలనేది ఇప్పుడు మనకి కొన్ని పక్క రాష్ట్రాల్లో అయితేనేమి మన రాష్ట్రంలో కొన్ని చోట్ల కొంచెం తక్కువ ఖర్చుతో మంచి సదుపాయాల విధంగా బస్ స్టేషన్ కట్టాం. ఈ మధ్యలో మేము పాత శ్రీకాకుళం జిల్లా ఇప్పుడు విజయనగరంలో ఉన్నటువంటి రాజాం బస్ స్టేషన్ కట్టాం. ఆ మోడల్లో కట్టినట్లయితే కొంచెం ఖర్చు తగ్గుతుంది కానీ బట్ చాలా గట్టిగా ఉంటుంది. కర్ణాటకలో తమిళనాడులో ఆ విధంగా కట్టి కొంచెం ఆ విధమైన బస్ స్టేషన్ తయారవుతుంది. ఆ మోడల్లో తయారు చేద్దాం అనుకుంటాము. దీనికి ఎస్టిమేట్స్ అయితే తయారు చేస్తాము. వీలైనంత త్వరలో ఈ బస్ స్టేషన్ స్టార్ట్ చేయడం, కంప్లీట్ చేయడం కూడా జరుగుతుంది. అప్పుడు ఈ లో లయింగ్ ఏరియా అనే ప్రాబ్లం పోతుంది. అంటే ముందు హైట్ రైజ్ చేస్తాము. అదేవిధంగా కొంత అక్కడ మున్సిపల్ ఏరియా లాగా కొంచెం దుర్గంధం అది ఉంది, అదంతా కూడా పోతుంది. మొత్తం గుత్తి బస్ స్టేషను పూర్తిగా అధునాతనంగా తయారు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రజలు చెప్పారు, కొంతమంది ప్రయాణికులు తెలియజేశారు, అదే కొన్ని పార్టీల వాళ్ళు చెప్పారు. సిపిఐ పార్టీ అయితేనేమి, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అవన్నీ పరిగణలో తీసుకొని అధునాతంగా బస్ స్టేషన్ కట్టడం జరుగుతుంది ఒకటి. రెండవది, ఇక్కడ కొన్ని సర్వీసెస్ కూడా తక్కువ ఉన్నాయని చెప్పారు. వాటికి సంబంధించి కూడా ఈ బస్ స్టేషన్ అయిపోతుండగానే ఇంకా కొన్ని ఎక్స్ట్రా సర్వీసులు పెట్టి, ఎందుకంటే ఎక్స్ట్రా సర్వీసులు వచ్చే కొద్ది మాకు ఇక్కడ కమర్షియల్ ఆదాయంగా ఏదైనా పెరిగే అవకాశం ఉంది. సో ఈ బస్ స్టేషన్తో పాటు కొంత కమర్షియల్ ఆదాయం వచ్చే విధంగా చేసినట్లయితే మేము ప్రస్తుతం ఏదో ఆలోచిస్తున్నాం అంటే పూర్తిగా బస్ స్టేషన్ని ఒక 20 సంవత్సరాలకు 30 సంవత్సరాలకు మోడర్న్గా కట్టేసి దానికి సంబంధించినటువంటి కమర్షియల్ ఆదాయమే దాంతో ఖర్చు వచ్చే విధంగా చూడాలి. పీపీపీ మోడల్ కట్టాలని ఒక ఆలోచన ఉంది. రెండవది ఏంటంటే ఎక్కడైనా మేము ఇప్పుడు గుత్తి బస్ స్టేషన్ అయితే మా ఖర్చుతో మేము కట్టేస్తాం. ఆ కట్టి పెట్టిన ఖర్చు మాకు ఒక 3 సంవత్సరాలైనా కానీ తిరిగి రావాలి. ఆ విధంగా కమర్షియల్ ఆదాయం పెంచుకుంటాము. కమర్షియల్ ఆదాయం పెరుగుతుంది, అదేవిధంగా బస్ స్టేషన్లో ఉంటుంది, ప్రజలకి మెరుగైన సౌకర్యాలు వస్తాయి. అంటే బస్ స్టేషన్లో వైఫై కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అన్నీ వచ్చేస్తాయి. సో ఎయిర్పోర్ట్ లాగా, ఎయిర్పోర్ట్ అంత కాకపోయినా ఒక మంచి రైల్వే స్టేషన్, ఒక చిన్న తరహా రైల్వే స్టేషన్, ఒక ఎయిర్పోర్ట్ లాగా ఉండే విధంగా ఆయన చేస్తుంటుంది.
సార్, 1976లో కట్టినటువంటి బస్టాండ్ 50 ఏళ్ళు పూర్తి అయిపోయింది, శిథిలావస్థకు చేరుకుంది.
ఇది ఖచ్చితంగా
గతంలో 52 ఉండే బస్సుల్ని 26కు చేర్చారు. అందులో ప్యాసింజర్ బస్సులు అధికంగా ఉన్నాయి. కొన్ని హైదరాబాద్ అయితేనేమి బెంగళూరు, చెన్నై ప్రాంతాలకు బస్సులు తగ్గించి పారేశారు. ఈ విషయంలో ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా రెగ్యులర్ డిఎం లేకపోవడం వల్ల కూడా కార్మికులు అయితేనేమి అందరూ కూడా వ్యవస్థలు గురవుతున్నారు.
రైట్, మీరు అన్ని ప్రశ్నలు అడిగితే మర్చిపోతా, నువ్వు అడిగిన ప్రశ్నలన్నీ మర్చిపోతాను.
దీని మీద మీరు సమాధానం
ఒకటి చెప్తాను.
సార్.
నెంబర్ 1, నేను నిన్న ఈ సమయానికి గుంటూరు జిల్లా రేపల్లి బస్ స్టేషన్ ఉన్నా. 1966-62లో పెట్టిన డిపో అది. అప్పుడు పెట్టిన బస్ స్టేషన్ ప్రమాణంగా ఉంది. కాబట్టి 76, 62 అనేది ఇంపార్టెంట్ కాదు. మెయింటెనెన్స్ సరిగా చేసుకోవడం వల్ల ఇలా అయింది, అంత తప్పించేది కాదు.
సార్,
50 సంవత్సరాలు 60 సంవత్సరాలు బస్ స్టేషన్ ఉండడం కొంత గొప్ప విషయం కాదు, ఉండాలి, ఉండే విధంగానే కట్టాలి మనం. ఒకటి, రెండు, అదే అందుకే చెప్తున్నా, అందుకే మారుస్తాం, ఇక్కడ మెయింటెనెన్స్ లేక ఇలా అయింది.
శిథిలం అయిపోయింది కదా సార్. అవుతుంది, కడతాం.
రెండవది, మీరు చెప్పినట్టు బస్ సర్వీస్ గురించి మీరు అడగకముందే నేను చెప్పాను, పెంచుతాము. మూడవది ఇంకేదో అన్నారు మీరు,
Depot sir, regular depot.
Depot regular DM sir, regular DM sir.
depot manager కూడా regular డిఎంని వేసేస్తాము, Regular DM చేయడం జరుగుతుంది.
Satellite depot కావాలి సార్.
ఇక్కడే కాదు, ఎక్కడెక్కడైతే ప్రమోషన్ ఇవ్వాల్సి ఉందో అక్కడ ఇచ్చాము, వాటిని రెగ్యులర్ చేయాల్సి ఉంది.
Sir,
వాటి రెగ్యులర్ చేసేసి వాళ్ళకు కూడా అందరినీ రెగ్యులర్ డిఎం కింద ఇవ్వడం జరుగుతుంది. సో మీరు నేను చెప్పేది ఏంటంటే, మా సిబ్బంది కానీ ప్రయాణికులు కానీ మీరు అన్నట్టు ఆందోళన చెందాల్సిన అవసరం ఎవరికీ లేదు. ప్రయాణికులకి మెరుగైన సేవలు అందిస్తూ ఆ విధంగా చేయటం వల్ల మాకు కొంచెం బస్ స్టేషన్లకు సంబంధించి బస్ స్టాండ్ ఆర్టీసీ ఏపీఎస్ఆర్టీసీ రేటింగ్ కూడా పెరుగుతుంది. దాని గురించి మేము కృషి చేస్తున్నాం. ప్రతి బస్ స్టేషన్ కూడా మీరు చూసారో లేదో కొత్త చైర్స్, కొత్త సీలింగ్ ఫ్యాన్లు కూడా పెట్టడం చెప్పాను. అది సరిపోదని మీరు అంటున్నారు కాబట్టి బస్ స్టేషన్ మార్చేస్తాం. ఎక్కడైతే చాలా శిథిలావస్థలో ఉందో అటువంటి చోట్ల ఖచ్చితంగా బస్ స్టేషన్ ప్రారంభిస్తాము. లేని పక్షంలో ఉన్న వాటికి మరమ్మతులు చేస్తాము. ఏ విధంగా అయినా సరే ప్రయాణికులు మెరుగైన సేవలు అందిస్తాం. మీరు అన్నట్టు ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేకుండా చేయటం మా బాధ్యత.
మీరు భరోసా ఇస్తే ప్రయాణికులంతా నిరాశ చెందరు సార్, బాగుంటుంది
అది నేను చెప్తున్నా కదా, నేను ఇప్పుడే ఒకరితో చెప్పాను, వేరే పార్టీ వాడు వస్తే చెప్పాను, నేను మాట ఇచ్చేసి వెళ్ళిపోయేది కాదు, ఇచ్చాను అంటే చేయాలి కాబట్టి నాకు ఇది చేసినప్పుడు మరి ప్రత్యామ్నాయంగా నా స్థలం ఇవ్వాలి బస్ స్టేషన్కి.
సార్.
దానికి మరి మీరు ఎంత పెద్దలు వచ్చి మాట్లాడారు కదా, నగర పెద్దలు, పట్టణ పెద్దలు మాట్లాడారు కదా, మరి ఎవరితో మాట్లాడుతాం మాట మాకు ప్రత్యామ్నాయ స్థలం గవర్నమెంట్ ఇప్పించాలి. అప్పుడు బస్ స్టేషన్ పెట్టడానికి అవకాశం ఉంటుంది.
అదిగో సార్, టౌన్ అధ్యక్షుడు ఉన్నాడు, ఎమ్మెల్యేకి చెప్తాడు.
మీరు ఎవరితో చేస్తారు నాకు అనవసరం బాబు, నువ్వు ఎవరితో సహకారం చేస్తావు చేయొచ్చు.
ఎమ్మెల్యే గారి సహకారంతో తెలుగుదేశం పార్టీ తప్పకుండా సార్.
నాకు ప్రత్యామ్నాయ ల్యాండ్ ఉంటే బస్ స్టేషన్లో బస్సులో జాగాలి, ఆ తర్వాత కట్టేస్తాం.
ఎమ్మెల్యే గారు.
అది ఆలోచన. ఓకే.